ఏమండి, మీకు కోపం వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? కోపం వచ్చినప్పుడు మనకు ఎటువంటి ఏ మంచి చెప్పినా, ఏ మనకు ఎంత సంజాయించినా, ఏ చేసినా మనకు మాత్రము కోపం వల్ల ఏదీ కనపడదు. కోపము అనేది తన కోపమే తన శత్రువు. మనలో ఉండే కోపము పైనకొచ్చింది అనుకోండి, కింద ఉండే అట్టడుగు నుండే కోపము దాని పైకి తీసుకొచ్చిందనుకోండి, తన శత్రువుగా మారిపోతాడు. ఆ మనిషి మనిషి శత్రువుగా మారిపోతాడు. ఎంత శాంతము ఉండనివ్వండి, ఏ విధంగా ఉండనివ్వండి, కానీ తనకు కోపం అనేది వచ్చిందంటే ఎవ్వరి మాట వినరు. కాబట్టి కోపంని మీరు రాకముందుకే తన మనిషికి ఏమి కావాలి, తన ఏం చెప్తుండో వినాలి. దానికి పరిహారంగా ఏదైనా శాంతియుతంగా చెప్పాలి. శాంతి ఉన్న మనిషిని కోపం కోపం వచ్చిందంటే ఆ మనిషి ఏం చేస్తాడో, ఎవరిని ఏం చేస్తాడో, ఎవరిని ఏ విధంగా నరకయాతన పెడతాడో, ఏ ఏ విధంగా మనిషిని ఏ విధంగా చేసినా ఎవ్వరి మాట వినరు. ఇది పూర్వకాలం నుంచి దేవుళ్ళ నుంచి మనకు చెప్పేదే, తన కోపమే తన శత్రువు. ప్రతి దానికి ఒక బాధాకరమైన దాంట్లో కోపం అనేది దాగి ఉంటుంది. ఆ బాధని ఇంకా విపరీతంగా ఒక మనిషి మనిషికి పెట్టిండు అనుకోండి, ఇంకా అంతే, తన కోపము శత్రువుగా మారి ఆ ఎదుటి మనిషి ఎంత మంచివాడు ఉండని కానీ ఆ మనిషి వల్ల ఈయన కోపం వస్తుంది. కాబట్టి మనిషో ఎవరో ఎవరికో మనిషికి అనేది అప్పుడు ఆ కోపం అనేది శత్రువుగా మారి హతమార్చేస్తారు. ఏం చేస్తారో తెలియదు. ఎదుటి వాళ్ళకి ఎవరి మీద అయితే కోపం వచ్చిందో వాళ్ళకు ఫ్యామిలీ ఉందా, రిలే ఏ విధ ఉంది, పిల్లలు ఉన్నారా, కుటుంబం ఉందా అనేది కోపం అనేది కోపానికి తెలియదు. కాబట్టి మనం ఏది చేసినా శాంతి శాంతి వాళ్ళను శాంతిగానే పరిష్కరించాలి. శాంతి వాళ్ళను కోపంగా రగిలించవద్దు. కోపం అనేది అగ్గి కంటే ఎంతో రెట్లు చాలా చాలా ఎంతో బాధపడితే కానీ అగ్గి కంటే మించే అవుతుంది. అగ్గిని ఊపొచ్చు, ఆర్పొచ్చు నీళ్ళతోని, కానీ మనిషిలో ఉండే కోపాన్ని, రగిలే కోపాన్ని ఎవరికి కనపడదు. ఆ రగిలే కోపము ఎవరికి కనపడకుండా ఆర్పలేదు. మంట అనేది మనకు కనిపిస్తుంది, తొందరగా పోయేసి నీళ్ళు జల్లో ఏదో విధంగా మంటను ఆర్పగలుగుతాము. అదే మనిషి వల్ల, నీ వల్ల ఒక మనిషి కోపం అనేది ఏర్పడి అది పగలాగా రగులుకున్నదో ఎవరి వల్ల అవుతుందో వాళ్ళు నాశనమే అవుతారు. వాళ్ళు భూమి మీద ఉంటారో లేదో తెలియదు అనేది సూక్తి ఉన్నది. కాబట్టి మనము ఎదుటి మనిషిని అవహేళన కానీ ఏ విధమైన బాధాకరంగా పెట్టొద్దు. ఎన్ని ఏళ్ళ నుంచి శాంతిగా ఉన్న మనిషి కోపమని వచ్చిందంటే ఆ మనిషి మాత్రము మీకు ఎంత పెద్ద మనిషి అయినా కానీ చూడరు. తన కోపం అనేది శత్రువు కంటే శత్రువు కంటే అగ్గి కంటే అగ్ని వెయ్యి రెట్ల అగ్ని కంటే అడవి మొత్తం కాల్సిన ఒక అగ్గిపుల్ల కంటే అది ఎంతో అసలు కనబడిన కోపము మనిషి మీద అంత రగిలిపోతుంటుంది. కాబట్టి ప్రతి మనిషిలోనూ శా ఎదుటి మనిషిని మనము కోపం వచ్చేటట్టు చెయ్యొద్దు. ఒకవేళ చేసినా దానికి మీరు సమాధానం చెప్పాల్సింది. దానికి ఏ విధమైన ఆటంకాలు లేకుండా మనిషి మనిషిని చూసుకోండి. ఇది మనకు జరిగే కోపంకి సంబంధించింది. శాంతిగా పరిష్కరించుకోవాలి. శాంతిలోనే పరమాత్మ ఉంటాడు. ఆ పరమాత్మ అనేది మనకు మంచి దారిని చూపించి ఎదుటి మనిషికి కూడా సహాయం చేసే గుణం ఇస్తాడు. పది మంది కాదు లక్ష మంది బాగుపడే ఆ శాంతి వల్ల మనకు సమాచారం దొరుకుతుంది. అందుకనే తన కోపమే తన శత్రువు. కోపం జోలికి పోవద్దు, ఎదుటి వాళ్ళకు కోపం తెప్పియొద్దు. ఇది కోపంకి సంబంధించిన సూక్తి.